Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్న. దేవుడు తన ఉచితమైన కృప వల్ల గడిచిన పగలంతా రెక్కల చాటున మనల్ని భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలుని బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిద్దాం. తర్వాత కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలం మమ్మల్ని భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతట్లో మీరు చేసిన మేలుని బట్టి, చూపించిన కృపను బట్టి, చేసిన అద్భుతాలను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. అనేక ఆపదల నుండి, ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, నష్టాల నుండి మమ్మల్ని కాపాడారు. మీకు స్తోత్రములు నాయన తండ్రి. ఈ రోజంతట్లో నాయన మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోయింటే దయతో మమ్మల్ని క్షమించండి. మా పాపాన్ని బట్టి మమ్మల్ని శిక్షించొద్దు, మా దోషాన్ని బట్టి మమ్మల్ని శిక్షించొద్దు. మా యెడల కృప చూపించండి, సహాయం దయచేయండి. అయ్యా, మీ కృపతో నింపండి, మీ కనికరంతో నింపండి, మీ సహాయం దయచేయండి నాయన తండ్రి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. మా కోసం సిలువలో కార్చిన రక్తాలు మనం కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. మీ బిడ్డలకు అంగీకరించండి, మీ బిడ్డలకు అంగీకరించి మీకు వందనాలు తండ్రి. కన్నాడు ఏ విషయంలో తప్పిపోకుండా మీ వైపు చూస్తూ ముందుకు సాగిపోవటానికి కృపనివ్వండి. కృపనిస్తున్న మీకు వందనాలు తండ్రి. మా కొరకు త్వరలో రాబోతున్నారు, మీరు రాకడ సిద్ధపరిచి అనిచి జీవభాగ్యాన్ని మా అందరికి అనుగ్రహిస్తున్న మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఎంతమంది బిడ్డలు ప్రార్థన పాల్గొంటున్నారో ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని, ప్రార్థన వసతి కోరిన బిడ్డలందరూ కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకొని సహాయాన్ని ఇవ్వండి, మేలుతో నింపండి. రాత్రికాల సమయంలో సుఖమైన దాన్ని చురుకైన మెలకువండి, వేకువ లేచి మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని అనుగ్రహించమని సమస్తం మీ చేతిలో పెడతా. మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు, మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట విని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరి తోడైయుండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్, నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుము ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మమ్ములన్, నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.